అందరికీ నమస్కారం. గుంతకల్ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో వాసవి జయంతి మరియు అరవై మూడవ ప్రతిష్టా వార్షికోత్సవాల సందర్భంగా ఈరోజు ఐదవ రోజు సాంస్కృతిక కార్యక్రమాల విజయ విఠల భజన మండలి వారిచే పురంధరదాసు కీర్తనలు చెప్పిన పిదప పెంగ్విన్ మాంటిసోరీ స్కూల్ విద్యార్థులచే ఏవైతే వెంకటేశ్వర స్వామి భక్తి గీతాలు, అమ్మవారి భక్తి గీతాలు ఉన్నాయో ఆ యొక్క భక్తి గీతాలకి అద్భుత నాట్య ప్రదర్శన చేయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాల్లో మాకు ఆర్యవైశ్య సంఘానికి సహాయ సహకారాలు అందించిన నాగార్జున గారికి, అదేవిధంగా విజయ విఠల భజన మండలి వారికి కూడా ఆర్యవైశ్య సంఘం తరఫున మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆర్యవైశ్య సంఘం తరఫున అమ్మవారి జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుతున్నాము. ఇది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అమ్మవారిని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అమ్మవారిని అప్పుడు స్థాపించేటప్పుడు అమ్మవారి జయంతి రోజు పూజలు మొదలుపెట్టి పుణ్యమి రోజు ప్రాణ ప్రతిష్ఠ చేసి అమ్మవారిని ప్రతిష్ఠ చేసినారు. అది ఆరు రోజు ఉత్సవాలుగా అప్పటి నుంచి కూడా అరవై ఒక్క సంవత్సరం, అరవై మూడో సంవత్సరం ఇది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అరవై మూడు సంవత్సరాలు కూడా ఈ ఆరు రోజులు ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుతున్నారు. అందులో భాగంగా ఈరోజు ఐదో రోజు పొద్దున లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవాలు జరిగినాయి. పొద్దున అభిషేకము అయిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి హోమము అయిన తర్వాత మహామంగళారతి, ప్రసాద వినియోగము. ఇప్పుడు సాయంత్రము సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినాము. భజనా మండి వాళ్ళచే భరతనాట్యము, అట్లే పెన్విన్ మనుషుల స్కూల్లో వాళ్ళ తరఫున డ్యాన్సులు ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేసిన తర్వాత రాత్రికి మహామంగళారతి, తీర్థప్రసాదం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారము. పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు వాసవి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నారు గుంతకల్ ఆర్యవైశ్య సంఘం వచ్చే. అలాగే ఈరోజు ఉదయము నరసింహ జయంతి కావున నరసింహ జయంతి హోమము, సుదర్శన చక్రంకి అభిషేకము జరిగినది. అలాగే ఈరోజు పెన్విన్ మాంటిసోరి వారి ఆధ్వర్యంలో కరస్పాండెంట్ అర్జున్ గారు వాళ్ళ స్కూల్ తరఫున పిల్లలతో భరతనాట్యం కూడా చేయించారు. వా అలాగే ఈరోజు రాత్రి అమ్మవారి మహామంగళారతి, తర్వాత తీర్థప్రసాద వినియోగాలు వినియోగం జరుగుతుంది. రేపు కూడా సాయంకాలం గ్రామోత్సవం చాలా ఘనంగా జరపాలని మన అధ్యక్షులు వారు కూడా, సెక్రటరీ గారు, అధ్యక్షులు గారు అనుకున్నారు. అన్ని ఉత్సవాలు ఈ సంవత్సరం చాలా బాగా జరిగినవని నేను తలుస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.